గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని. ఈరోజు మనం పాము కాటు గురించి తెలుసుకుందాం. పాము కరిచిన వెంటనే అది విషపూరితమైన పామ, విషపూరితం కాని పామ అనేది నిర్ధారించుకోవాలి. విషపూరితమైన పాము కరిస్తే ఇలాగ రెండు కూరలు తెగిన ఫ్యాంగ్ మార్క్స్ కనిపిస్తాయి. విషపూరితం కాని పాము కరిస్తే మనకి చిన్నపిల్లలు కొరికితే ఘాట్లు పడతాయి కదా, పంటి ఘాట్లు, అలాగే ఎక్కువ ఘాట్లు కనిపిస్తే విషపూరితం కాని పాము అని నిర్ధారించుకోవాలి. విషపూరితమైన పాము కరిచిన వెంటనే పేషెంట్ని నిదానంగా ఉండమని చెప్పాలి. మీరు కంగారు పడొద్దు, దీనికి ట్రీట్మెంట్ ఉంది అని చెప్పేసి తనకి అష్యూరెన్స్ ఇవ్వాలి. అంతేకాని ఇక్కడ ఏదన్నా రాయడం కానీ, నొక్కడం కానీ, ఈ పంటితో లాగేయడం కానీ అలాంటివి ఏమీ చేయకూడదు. ఈ భాగాన్ని కదిలించకూడదు. అలాగే హాస్పిటల్కి తీసుకెళ్లే ముందు మనం తాడుతో కడతాం కదా, ఇది అందరికీ తెలిసిందే. తాడుతో సన్నని వైరుతో కాకుండా కొంచెం మందంగా ఉన్న గుడ్డతోటి ఇక్కడ నుంచి ఇక్కడ కరిచింది కదా, ఇక్కడ నుంచి ఇలా కట్టుకుంటూ ఇది కూడా కవర్ అవ్వాలి. ఈ గాయం కూడా కవర్ అయ్యేలాగా మొత్తం ఇలా కట్టాలి. ఇలా ఎందుకు కడతామంటే మనకి ట్రీట్మెంట్ సమయంలో ఇది తీసేస్తాం కదా, అప్పుడు బ్లడ్ ఫ్లో అనేది ఒకేసారి పాస్ అయ్యి పాయిజన్ అనేది ఫాస్ట్గా వెళ్లకుండా ఉంటుంది. మనం ఇక్కడ ఒక్కచోటే కడితే ఇది ఇప్పగానే వెంటనే వెళ్తుంది అనమాట. అలా కాకుండా ఇలా కట్టుకుంటూ వస్తే ఇది విప్పేటప్పుడు నిదానంగా విప్పుతాం కాబట్టి ఆ ఛాన్స్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి హాస్పిటల్లో, ప్రతి ఒక్క ఆరోగ్య కేంద్రంలో ASV అనే వ్యాక్సిను, యాంటీ స్నేక్ వీనం అనే ఇంజెక్షను ఖచ్చితంగా ఉంటుంది. పాము కరిచిన వెంటనే ఏ ప్రాంతం వాళ్ళైనా దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి ఆ ఇంజెక్షన్ చేయించుకొని మీ ప్రాణాలను రక్షించుకోండి. Thank you. Please subscribe for more videos.